ఒక రోజు సమయం వచ్చింది, నా ముస్లిం స్నేహితుడు ఒక అతను నన్ను ప్రశ్నించాడు, అరే అన్నీ చెబుతావురా, బక్రీద్ ఎందుకు చేస్తారో నీకు తెలుసా అన్నాడు. తెలుసురా అన్నాడు. ఎలా తెలుసు అంటే ఆ ఫంక్షన్లోనే లేంటే ఆ పండుగలోనే బక్రీ ఉంది. బక్రీ అంటే మేక, బక్రీద్ అంటే మేకతో పూజ అయితే మీరు చేయరు, దానికి బదులు ఆ టైంలో మేకలు ఎక్కువగా కోసుకొని మరి తింటారు. సో బలి పండుగ, మేక పండుగ కాబట్టి బలి పండుగ. సో మీ గ్రంథం బలిని ఎప్పుడైనా ప్రోత్సహించిందా? ఎప్పుడైనా మేక బలి అయిన ప్రస్తావన ఏదైనా మీ గ్రంథంలో ఉందంటే అది ఇబ్రాహీం అలైహిస్సలాం దగ్గర మాత్రమే ప్రారంభమైంది అని ఆ విషయం అతనికి చెప్తే అతను షాక్ అయ్యాడు. ఆ నిజమే, బక్రీద్ అనేది కూడా ఎందుకంటే క్రీస్తు కోసమే బక్రీద్. నువ్వు బక్రీద్ పండుగ చేసినప్పుడల్లా నా కోసం బలి అయ్యేవాడు ఒక ఆయన వస్తాడని నువ్వు నమ్మడానికే బక్రీద్. అబ్రహాము కుమారునికి బదులు దేవుడు గొర్రెను ఎందుకని దేవుడు బలిగా ఇచ్చాడంటే మీ అందరి నిమిత్తము లోక పాపములను మోసుకొని పోయే ఇంకో గొర్రెను పంపుతున్నానని చెప్పడానికే ఆయన ఈ భూమి మీదకి అవతరించినప్పుడు ఇలాగే పిలువబడ్డాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పో దేవుని. బక్రీద్ అంటే ఏంటో కాదు బాబు, గుడ్ ఫ్రైడేనే అన్నాను. అతనికి ఏం అర్థం కాల. నువ్వేమో పాత నిబంధన గుడ్ ఫ్రైడే చేసుకుంటావు, మేము కొత్త నిబంధన గుడ్ ఫ్రైడే చేసుకుంటాం. నువ్వు అబ్రహాము దగ్గర ఉన్న గుడ్ ఫ్రైడే చేసుకుంటావు, మేము యేసుప్రభు దగ్గర ఉన్న గుడ్ ఫ్రైడే చేసుకుంటాం. కానీ ఒకటి, అబ్రహాము కుమారుని బదులు బలి అయినటువంటి గొర్రెనే తర్వాత దిగి వచ్చిన క్రీస్తుగా దేవుడు నిర్ణయించాడు.